ఓం శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారని నేను ఆశిస్తున్నాను. ముఖ్యంగా నేను మీ ముందుకు వచ్చి చాలా రోజులు అవుతుంది. నేను కొన్ని సిద్ధక్షేత్రాలు తిరగడం, నా సాధన నిమిత్తం కొన్ని ప్రదేశాలు సంచరించడం, నేను అక్కడ సాధన చేసుకోవడం, అమ్మవారిని ఉపాసించుకోవడం ఇత్యాది కార్యక్రమాలు అవి చేయడం వల్ల నాకు ఖాళీ లేకుండా పోయిందండి. వచ్చిన తర్వాత మళ్ళీ నా యథావిధిగా నా డ్యూటీకి నేను వెళ్ళడం, ఈ జాబ్లో కొన్ని ఒత్తిడుల వల్ల నేను వీడియోలు చేయలేకపోయానండి. నన్ను మన్నించండి, నేను మీ ముందుకు రాలేకపోయాను. ఈరోజు నాకు ముఖ్యంగా ఏంటంటే అండి, నేను ఎందుకు వచ్చానంటే మీ ముందుకి గత ఒక వారం రోజుల నుంచి నాకు ఎందుకో అమ్మవారు, కాళీ అమ్మవారు నన్ను ప్రేరేపిస్తుంది వీడియో చేయమని. అందువల్ల ఏంటంటే నేను ఈ దశమహావిద్యలో మొదటి విద్య అయినటువంటి మహాకాళీ అమ్మవారి గురించి, సాధన గురించి నేను మీకు తెలియజేస్తానండి. ఎందుకంటే ఏదో నేను మీ ముందుకు వచ్చి చెప్పేయడం కాదండి, నాకు నిజంగా వీడియో చెయ్యాలి, అమ్మవారి గురించి చెప్పాలని నాకు అనిపించాలండి. ఆ ఆతృత, ఆ దాహం అమ్మవారు నాకు ఎప్పుడైతే కలిగిస్తుందో అప్పుడే నేను మీ ముందుకి వచ్చి ఎన్నో నా అనుభవాలు అయితేనో, సిద్ధి చేసుకోవడానికి సాధకులు ఎవరైతే ఉన్నారో సాధకులు సిద్ధి చేసుకోవడానికి సులువైన మార్గాలు అయితే నేను చెప్పడం కాదు, అమ్మవారు నా ద్వారా చెప్పిస్తుంది అనమాట. నేను సాధారణంగా యూట్యూబ్లో వీడియోలు చేయడం కంటిన్యూస్గా చేసి ఏదో చేసేద్దామని అయితే నా ఉద్దేశం కాదండి. ఏదో నేను చేసిన వీడియోలు ఒక్కటైనా రెండైనా మంత్ర సాధన చేసుకుంటే వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడతాయి, వారి సాధనా జీవితంలో వాళ్ళు ముందుకు వెళ్ళడానికి ఇవి ప్రోత్సాహకరంగా ఉంటాయని నేను ఆశిస్తున్నానండి. ఇప్పుడు మనం విషయంలోకి వస్తే దశమహావిద్యల్లో మొదటి విద్య అయినటువంటి మహాకాళి అమ్మవారి గురించి మనం ఈరోజు మాట్లాడుకుందామండి. ఇప్పుడు కాళీ, ఈ కాళీ సాధన చెయ్యాలంటే మనం ఎంతో సుకృతం ఉంటేనే, పూర్వజన్మ సుకృతం ఉంటేనే కానీ మనం చేయలేమండి. అమ్మవారి అనుగ్రహం ఉంటేనే కానీ మనం సాధన చేయలేము. ఎంతోమంది సాధన చేద్దాం అనుకుంటారు, పాపం మంచి గురువులు దొరక్కో లేదంటే వారికి కొన్ని ఇబ్బందుల వల్ల ఈ సాధన చేయలేకపోతున్నారు. అలాంటి వారు అమ్మవారిని వేడుకోండి, అమ్మవారిని ప్రార్థించండి, తప్పకుండా అమ్మవారు అనుగ్రహిస్తారు. ఈ ప్రస్తుతం ఉన్న ఈ కలికాలంలో, అంటే ఈ కలియుగంలో చాలా తొందరగా శీఘ్రంగా అనుగ్రహించే అమ్మవారు ఎవరంటే కాళీ, మహాకాళి. ఆవిడే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి. ఆ అమ్మవారే ఈ జగత్తును నడిపిస్తుంది. ఆ అమ్మవారు తలుచుకుంటే ఏదైనా చేయగలదు. సృష్టి స్థితి సంహారము తిరోధానము అనుగ్రహము అన్నీ ఆమె చేయిస్తుంది. అవసరమైతే అమ్మవారే అనుగ్రహిస్తుంది, లేకపోతే మాయను కల్పించి ఆ అమ్మవారిని తెలుసుకోకుండా ఆవిడే చేయగలుగుతుంది. ఏదైనా ఆమె చేతిలోనే ఉంది. ఈ కాళీ సాధన చేసే వాళ్ళకి నేను ముందు వీడియోలో చెప్పాను, ఆయుస్సు ఎక్కువ ఉంటుంది. ఈ కాళీ సాధన చేసే వాళ్ళకి మరణం తొందరగా రాదు. ఎందుకంటే ఆమె సమస్తము ఆమె అయి ఉంది. అందువల్ల ఏంటంటే ఎక్కువ కాలం జీవిస్తారు. కాళీ సాధన చేసే వాళ్ళకి వాక్చాతుర్యం పెరుగుతుంది, వాళ్ళు కవితలు చెప్పగలుగుతారు, వాళ్ళు తొందరగా ఎదుటి వ్యక్తుల్ని ఆకట్టుకోగలుగుతారు అనమాట వాళ్ళ మాటల ద్వారా. అమ్మవారి అనుగ్రహం వల్ల వాళ్ళు అలా చేస్తారు. అందువల్ల ఏంటంటే అమ్మవారు ఎన్నో సిద్ధశక్తుల్ని ఇస్తుంది. అమ్మవారి అనుగ్రహం తొందరగా ఉంటుంది. ఈ సాధన ఏదో చేద్దాం అని అనుకుంటే కాదు, అది సాధన చేయాలంటే బలంగా మన మనసులోంచి అదొక భారం అని అనొచ్చు, వేరే స్థితి అని అనొచ్చు. ఆ స్థితి ఉంటేనే సాధన చేయడం ఉత్తమం. చాలా శీఘ్రంగా సిద్ధిస్తుంది అలా చేస్తే. ఎవరైనా మంచి గురువులను పట్టుకోండి, సిద్ధ గురువులై ఉండొచ్చు, లేదంటే ఈ కాళీ సాధన చేసి ఈ సాధనలో ఉండే వ్యక్తుల దగ్గర నుంచి మంత్ర స్వీకారం చేస్తే తొందరగా సిద్ధిస్తుంది అన్నమాట. ఈ ప్రస్తుత సమాజంలో ఇప్పుడున్న బయట ఉన్న పరిస్థితులను బట్టి ఈ మంత్రం సిద్ధించాలంటే చాలా కష్టపడాల్సి ఉంటుంది ఇప్పుడున్న సమాజాన్ని బట్టి. ఎందుకే ఎలా చెప్తున్నానంటే అండి, ఎక్కడికన్నా వెళ్ళి సాధన చేసుకోవాలంటే ఇప్పుడు ప్రస్తుత సమాజంలో సాధకుల్ని ఎలా చూస్తున్నారంటే ఏదో చేతబళ్ళు చేసేసి, శుద్రం చేసేసి, చెడ్డ క్రియలు చేసే వ్యక్తులుగా పరిగణించేస్తున్నారనమాట. ఎటు వెళ్ళడానికి లేని పరిస్థితి అయిపోయింది. అదే మన ఉత్తర భారతదేశం సైడ్ అయితే అందరికీ తెలుసు సాధకుల గురించి, వారి సాధనల గురించి ఇవన్నీ తెలుసు. కానీ మన చుట్టుపక్కల మన సైడు కాళీ అమ్మవారు అంటేనే ఎంతోమంది భయపడిపోతుంటారు. కాళీయా, అమ్మో చేతబళ్ళు చేసేస్తున్నాడేమో, శుద్రం చేస్తున్నాడేమో, చెడిపి పెడుతున్నాడేమో, ఇలా రకరకాలుగా మాట్లాడడం జరుగుతుంది. అందువల్ల ఏంటంటే సాధకులు రహస్యంగా చేయడం జరుగుతుంది అనమాట. చాలామంది రహస్యంగానే ఉన్నారు, గుప్తంగా చేసుకుంటున్నారు. ఈ సాధన చేయడానికి ఈ అమ్మవారు అనుగ్రహం మన ముందు కలిగి ఉండాలి. ఈ అమ్మవారు అనుగ్రహం మనకు ఉంటేనే సాధన మన ముందుకి, సాధనలో మనం ముందుకు వెళ్ళగలం. అంతేగాని అమ్మవారి అనుగ్రహం లేకుండా చేస్తే మనం ఇబ్బందులు పడాలి, తప్పదు. ఇప్పుడు ఎవరైనా కాళీ సాధన ప్రస్తుతానికి చేస్తున్నారంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, వాళ్ళు ముందు జన్మలో ఆల్రెడీ ఈ సాధన చేసి కొంత శరీరం తనువు చాలించవచ్చు, కొన్ని పరిస్థితుల వల్ల ఆ సాధన అక్కడితో ఆగిపోయి ఉండవచ్చు. మళ్ళీ మిగిలిన సాధనను ఇదే జన్మలో, ఇప్పుడు ఈ జన్మలో కంటిన్యూ చేయడం జరుగుతుందన్నమాట. ఈ అమ్మవారు చాలా శీఘ్ర ఫలప్రదాయిని. ఎందుకు చెప్తున్నానంటే నేను నా అనుభవంతో చెప్తున్నాను. నేను చూసాను, నన్ను సొంత కుమారుల్లాగా అమ్మవారు నా పైన చూపించే ప్రేమని నేను మీకు పంచుకుంటున్నాను అంతే. ఇందులో నా గొప్ప ఏం లేదండి, అంతా అమ్మవారే అండి. ఈ కాళీ సాధన చేయడానికి ఎవరైనా ముందు ముఖ్యంగా సిద్ధ పురుషుల దగ్గర నుంచి మంత్రం గ్రహించి, లేదంటే ఈ సాధన చేస్తున్నటువంటి ఏ గురువులైనా ఉన్నా వారి దగ్గర నుంచి మంత్రం స్వీకారం చేస్తే తొందరగా సిద్ధిస్తుంది. ముఖ్యంగా మన శరీరంలో కుండలినిగా ఆమె ఉంది. కుండలిని శక్తే కాళీ శక్తి. ఈ కాళీని తొందరగా సిద్ధి చేసుకునే కొన్ని మార్గాలు ఉన్నాయండి. నా అనుభవంతో చెప్తున్నాను. ఆ మార్గాలు ఏమన్నదని మీరు జాగ్రత్తగా వినండి. నాకు తెలిసి ఎంతోమంది ఎన్నో చెప్పారు అనుభవాలు, అందులో నేను ఒక్కడిని, నేనేమి గొప్ప వ్యక్తిని కాదు, నా అనుభవం నేను చెప్తున్నాను అంతే. ఇప్పుడు ఎవరైనా కాళీ సాధన చేయాలంటే మొదటగా సంకల్పం పెట్టుకోండి, అమ్మవారిని వేడుకోండి, ప్రార్థించండి. ప్రార్థించి మంచి గురువు దగ్గరికి వెళ్ళి మంత్రం తీసుకోండి. మంత్రం తీసుకుని దీక్షగా ఒక 41 రోజులు కానీ, 21 కానీ, 11 రోజులు కానీ దీక్ష తీసుకుని ఈ అమ్మవారికి ఇష్టమైనటువంటి రంగు దుస్తులు, ఈ అమ్మవారికి ఏంటంటే ఎరుపు రంగు అంటే అమ్మవారికి ప్రీతికరమైనటువంటి రంగు. ప్రతి దేవతకి ఆమెకి ఇష్టమైనటువంటి రంగు ఉంటుంది, ఆమెకి ఇష్టమైనటువంటి రుచి. రుచి అంటే మనం పెట్టే బలులు ఇలాంటివన్నీ అన్నమాట. ఏ ఆసనాలు ఉంటాయి, కొన్ని ఆసనాలు ఉంటాయి. అలాగా నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్పుకుంటూ వస్తాను. ముందు ఏంటంటే దీక్ష తీసుకుని ఆ గురువుగారి దగ్గర నుంచి మంత్రం తీసుకున్న మంత్రాన్ని జపం చేయాలన్నమాట. లక్ష జపం పురచ్చరణ కంప్లీట్ చేసుకోవడానికి లక్ష జపం చేయాలన్నమాట. ఈ సాధన ఇంట్లో చేసే సాధన కాదు. ఇంట్లో నేను చేసేసుకుంటాను, లక్ష ఇంట్లో జపం చేసేస్తాను అంటే చెయ్యొచ్చు, తప్పులేదు. కానీ అమ్మవారి అనుగ్రహం రావాలంటే కొంచెం లేట్ అవుద్ది. ఈ అమ్మవారి సాధన చేయడానికి కొన్ని ప్రదేశాలు నిర్ణయించబడి ఉన్నాయి. అవి ఏంటంటే సిద్ధక్షేత్రాలు, ఏదైనా సిద్ధక్షేత్రాలు, శక్తిపీఠాలు, జ్యోతిర్లింగాలు ఇలా ఉన్నాయన్నమాట. ఈ పీఠాలకు వెళ్ళి మీరు చేసుకోవడం, క్షేత్రాలకు వెళ్ళి చేసుకోవడం, లేదంటే ఏదైనా సముద్ర తీరాలకు వెళ్ళి చేసుకోవడం చాలా ఉత్తమం. మామూలుగా ఏంటంటే అమ్మవారు కొంచెం తామసిక రాజస దేవత కాబట్టి ఈమెను ఇంట్లో సిద్ధి చేసుకోవాలంటే కొంచెం కష్టం. అందువల్ల ఏంటంటే ఎవరైనా సరే ఏదన్నా క్షేత్రాన్ని ఆశ్రయించి కానీ, నదిని ఆశ్రయించి కానీ, సముద్రాలను ఆశ్రయించి కానీ, శక్తిపీఠాలను ఆశ్రయించి కానీ చెయ్యాలి. అంతేగాని ఇంట్లో కూర్చుని నేను చేస్తాను, సిద్ధించుకుంటాను అంటే సిద్ధి రావడం కొంచెం కష్టం అన్నమాట, సమయం పడుతుంది. అందువల్ల ఏంటంటే ఏదన్నా మంత్రం తీసుకుని ఒక 11 రోజులు, ఒక 21 రోజులు ఏదైనా సిద్ధక్షేత్రానికి వెళ్ళిపోయి అక్కడే ఉండి జపం చేసుకుని, పురచ్చరణ అక్కడే కంప్లీట్ చేసుకుని, హోమం అక్కడే చేసుకుని మీరు యథావిధిగా అదే సాధనని కంటిన్యూ చేశారంటే అమ్మవారి అనుగ్రహం తప్పకుండా చాలా శీఘ్రంగా అమ్మవారి దర్శనం రావడం జరుగుతుంది. అమ్మవారు మీ కలలో దర్శనం ఇవ్వడం కూడా జరుగుతుంది అన్నమాట. ఈ సాధన కాళీ సాధన ఏంటంటే అండి, ముఖ్యంగా దీన్ని కామ్య సాధన కాదండి. ఇది ఏదైనా కామ్యాల కోసం చేయడం కరెక్ట్ కాదు. ఈమె ఈ సాధన చేయడం వల్ల ఏంటంటే మనకి ముక్తి వస్తుంది. అంటే ఇంక మరో జన్మ లేకుండా ఇక్కడతోనే ఆమెలో కలిపేసుకుంటుంది అనమాట. ఈ జన్మతో ఎన్ని ఇబ్బందులు అయితే ఉన్నాయో అన్ని ఇబ్బందులు ఈమె మన చేత అనుభవింపచేసి మన కర్మ తీసేసి మనల్ని ఆమెలో కలిపేసుకుంటుందన్నమాట. ఈ సాధన ఈ సాధన చేసి ఎంతోమంది అష్టసిద్ధులు సంపాదించుకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. ఈ సాధన చేయడం వల్ల కర్మ నాశనం అయిపోద్ది, ఆయుస్సునిస్తుంది, సిరి సంపదలను ఇస్తుంది, ఆవిడే ఇస్తుంది. ఏది మనం అడగక్కర్లేదు, మనకి ఏది కావాలో ఆమె ఇస్తుంది. మనం ఇబ్బందుల్లో ఉన్నామంటే ఒక తల్లి కొడుకుని ఎలా రక్షిస్తుందో, కొడుకుని ఎలా చూసుకుంటుందో కుమారుణ్ణి అంతే ప్రేమగా చూసుకుంటుందండి అమ్మవారు. ఈ సాధనలో ఏంటంటే ముఖ్యంగా ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈ సాధన చేస్తున్నంతసేపు అబద్ధాలు ఆడకూడదు, మోసాలు చేయకూడదు. స్త్రీ వ్యామోహం ముఖ్యంగా ఇది గుర్తుపెట్టుకోండి. స్త్రీ వ్యామోహం అంటే పరస్త్రీల్ని తప్పుగా ఎప్పుడైతే సాధకుడు చూస్తున్నాడో నాశనం అయిపోతాడు, పుట్టగతులు ఉండవు ఇంకా ఆ వ్యక్తికి. అది గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా మీకు ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, బాగా ముఖ్యమైన విషయం నేను చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. ఈ సాధన మీకు బాగా శీఘ్రంగా మీకు సిద్ధి రావాలంటే ఈ ఒక్క మాట గుర్తుపెట్టుకుని సాధన చేయండి. ఈ మాట ఏంటంటే, ఎదుట కనిపించే ప్రతి స్త్రీలోని అమ్మవారినే చూడాలి. ఎవరినైనా సరే ఆ స్త్రీలోనే అమ్మవారిగానే భావించాలి. తప్పుడు ఉద్దేశం ఎప్పుడైతే వచ్చిందో సాధకుడు మనసులో, సాధకుడు నాశనం అయిపోతాడనమాట. ఇంకా అతనికి కొన్ని కోట్ల రెట్లు మళ్ళీ కర్మ అతను యాడ్ చేసుకుంటాడు. అతని ఖాతాలో యాడ్ అయిపోతుంటుంది, జమ చేసుకుంటాడు. అందువల్ల ఏంటంటే కాళీ సాధకులనే కాదు, శక్తి ఉపాసకులు శ్రీ విద్యలో చెప్పే ప్రతి విద్య కూడా చూసే ప్రతి స్త్రీని కూడా అమ్మవారిని ఊహించుకుంటూ, అమ్మవారిగా భావిస్తూ, స్త్రీని గౌరవిస్తూ ఆవిడకి ఇవ్వాల్సినటువంటి మర్యాదలు ఇవ్వాలండి. ఈ విధంగా సాధకుడు ఎవరైతే ముందుకు వెళ్తాడో తప్పకుండా సిద్ధి జరుగుతుందండి. మంత్రం సిద్ధిస్తుంది, అమ్మవారు పలుకుతుంది, శీఘ్రంగా పలుకుతుంది. ఈ సాధన చెప్పాను కదా, ఏదైనా సిద్ధక్షేత్రాలకు వెళ్ళడం చేయడం లేదు, నాకు సిద్ధక్షేత్రాలకు వెళ్ళి అంత నాకు స్తోమత లేదు అంటారా, ఇంట్లో చేసుకోండి. ఇంట్లో చేసుకుని ఈ మీరు 41 రోజు అయితే 41 రోజు, 20 పెట్టుకుంటారా, 11 రోజులు పెట్టుకుంటారో, లక్ష పురస్చరణ చేసిన తర్వాత లక్ష పురస్చరణ కూడా మీరు నియమనిష్టలతో కోపానికి గురి కాకుండా, ఉద్రేకానికి వెళ్లకుండా ఆహార నియమాలు పాటిస్తూ చేసుకున్నారంటండి అమ్మవారు సాధన తప్పకుండా మీకు సిద్ధిస్తుంది. ఎందుకంటే గతంలో సాధన చేసిన వాళ్ళు, కాళీ సాధన చేసిన వాళ్ళందరూ ఏదైనా సిద్ధక్షేత్రాన్ని కానీ, మహాశ్మశానాన్ని కానీ, ఏదైనా వృక్షాలను కానీ, సముద్ర తీరాలను కానీ, శక్తిపీఠాల్లో కానీ చేసిన వాళ్ళే తప్ప ఇంట్లో ఈ సాధన చేస్తే అంత తొందరగా ఫలితం రాదు. అందుకని నేను చెప్తున్నాను అన్నమాట. చెయ్యండి, తప్పులేదు, కానీ ఇది మాత్రం ప్రయారిటీగా చూసుకోండి. ఏదైనా సిద్ధక్షేత్రానికి వెళ్ళి సాధన చేయడానికే చూడండి. లేదంటే కాశీ వెళ్ళండి, అది మహాశ్మశానం, చాలా శీఘ్రంగా సిద్ధి జరుగుతుంది. ఈ సాధనలో చివరగా నేను చెప్పేది ఏంటంటే, సాధకుడు కొన్ని నియమాలు చెప్తున్నాను నేను. ఈ నియమాలు పాటిస్తూ సాధన చేస్తే శీఘ్రంగా సిద్ధి వస్తుంది. అది ఏంటంటే, మొదటగా నేను చెప్తున్నాను కదా, సాధకుడు మంత్రం తీసుకుని పురస్చరణ నిమిత్తం సిద్ధక్షేత్రాన్ని కానీ ఎక్కడైతే ఉండి సాధన చేసుకుంటాడో ఆ సమయంలో కాకుండా సాధన పురస్చరణ అయిపోయినా కూడా ఈ ఈ ఈ సూత్రాలు పాటించండి.
అబద్ధాలు ఆడకూడదు అనమాట. అబద్ధంలో అసత్య సంభాషణలు చేయడం, కోపం, ఎవరి మీద కోపం కలిగి ద్వేషం కలిగి ఉండకూడదండి. 3, స్త్రీ వ్యామోహం అస్సలు ఉండకూడదు. ముఖ్యంగా ఇదే చెప్తున్నాను, స్త్రీని గౌరవించాలన్నమాట. స్త్రీ వ్యామోహం కలిగి ఎవరైతే ఉంటారో నాశనం అయిపోతారని ఆల్రెడీ నేను చెప్పాను. ఆహార నియమాలు పాటిస్తూ ఎంతో ఆత్రంతో ఆతురతతో అమ్మవారిని సొంత తల్లిగా భావిస్తూ సాధన చేస్తున్నంతసేపు మమేకమైపోయి సాధన చేయాలన్నమాట. ఏదో మొక్కుబడికి జపం చేస్తున్నాము అని అంటే జపం మీ జపమాల తిరిగిపోతుంది తప్ప, ఏదో మిషన్ తిరిగినట్టు తిరిగిపోతుంది తప్ప దానివల్ల మీకు ఫలితం ఏదైతే లేదు. చేసే జపం కూడా కంగారుగా చేయకూడదు. మీరు చేసే ఒక 10 మాలైనా 5 మాలైనా కానీ నెమ్మదిగా మీ మంత్రం వింటూ, మీ మనసు పెట్టి మీరు వింటూ సాధన చేయండి. ఫైనల్గా చెప్పే ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. సాధన చేస్తున్న సమయంలో అమ్మవారు రకరకాల పరీక్షలకు గురి చేస్తుంది. ఒక అందమైన స్త్రీ రూపంలోనో లేదంటే అమ్మాయి రూపంలోనో, ఒక మధ్య వయస్సు కలిగినటువంటి స్త్రీ రూపంలోనో వస్తుంది. మీ కళ్ళను ఆకట్టుకుంటుంది. అప్పుడు ఏంటంటే మీరు గుర్తుపెట్టుకోండి, ఆ వచ్చిన ఆవిడ అమ్మవారే అని మీరు భావించాలి. మీ కళ్ళు, మీ దృష్టి తప్పుగా గనకైతే ఉంటే ఇంకా మీ సాధన సిద్ధి అయితే రాదు. నేను చెప్తున్నాను కదా, రకరకాల పరీక్షలకు గురవుతారు సాధకులు గురవుతారు. అవన్నీ మీరు అమ్మవారి యొక్క మహిమలను అనుకోవచ్చు, లీలలను అనుకోవచ్చు, ఏవైనా అనుకోవచ్చు, పరీక్షలను కూడా అనుకోవచ్చు. ఆ విధంగా మనం సాధన చేసుకుంటూ మిత భాషణ, తక్కువగా సంభాషిస్తూ, ఎక్కువగా మాట్లాడకుండా మౌనంగా ఉండడం, జపం చేసుకోవడం. మీరు ఎన్ని రోజులైతే పెట్టుకున్నారో అన్ని రోజులు ఎటువంటి ఆటంకం లేకుండా మీరు సాధన కంప్లీట్ చేసేసుకున్నారంటే మీకు అమ్మవారి అనుగ్రహం అయితే తప్పకుండా ఉంటుందండి. ఇంకా మీకు సాధనలో పరీక్షలు, ఇంద్ర పరీక్షల గురించి నేను ముందు ముందు వీడియో చేస్తాను. నేను వీలు చూసుకుని ఇంద్ర పరీక్షలు అనేటువంటివి ఎలా ఉంటాయి, వాటి గురించి మనం ఏ రకంగా తీసుకోవచ్చు, ఇవన్నీ నేను మీకు అర్థమయ్యేలా చెప్తాను. ఏంటంటే నేను మీకు ఇంట్రడక్షన్ ఇచ్చాను, కాళీ సాధన అనేది ఎలా చేస్తే మంచిది అని. నేను ఇంకొక వీడియో చేస్తాను, ఇంట్లో చేసుకోవడానికి ఎలాంటి నియమాలు తీసుకోవాలి, ఎటువంటి పద్ధతులు మనం పాటించాలి, ఇవన్నీ నేను ఇంకొక కాళీ సాధన గురించి ఇంకొక వీడియో చేస్తాను. ఇదేంటంటే సాధకుడు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి నేను చెప్తున్నాను. సాధన అందరూ చేయొచ్చు, కానీ అది మీకు అర్థమయ్యే విధంగా చెప్పాలంటే అందరూ చేయొచ్చు. అలా అని చెప్పి మొక్కుబడికి ఏదో నేను దశమహావిద్యలో మొదటి విధి కాళీ సాధన నేను చేసేస్తున్నాను అని కాకుండా అమ్మవారి మీద భక్తితో చేయండి. తప్పకుండా అమ్మవారు మిమ్మల్ని దర్శిస్తుంది, దర్శనం ఇస్తుంది మీ కల్లో. ఇప్పుడున్న పరిస్థితిలో ఈ కలికాలంలో నేను ఇప్పుడు చెప్పాను కదా, ఈ విధంగా సాధన చేస్తే తప్పకుండా మీకు అమ్మవారి అనుగ్రహం ఉంటుందండి. అర్థం చేసుకోండి. ఓం శ్రీ గురుభ్యో నమః.